శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో దక్షిణాయనం ప్రారంభం గురించి తెలుసుకుందాం. కాలం నిరంతరం కొనసాగే ఒక ప్రవాహం లాంటిది. ఆయనం అంటే ప్రయాణం అని అర్థం. భూమి తన చుట్టూ తాను రోజు ఒకసారి పయనించడానికి 24 గంటలు పడుతుంది. దానివల్ల పగలు రాత్రి ఏర్పడుతూ ఉన్నాయి. సూర్యగమనాన్ని బట్టి భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. ఖగోళ శాస్త్ర ప్రకారం సూర్యుడు భూమధ్య రేఖకు ఉత్తరాన అంటే ఈశాన్య దిశకు దగ్గరగా సంచరించే కాలాన్ని ఉత్తరాయణం అని, దక్షిణాన అంటే ఆగ్నేయానికి దగ్గరగా సంచరించే కాలాన్ని దక్షిణాయనం అని అన్నారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. జనవరి 15 నుండి జూలై 15 వరకు ఉత్తరాయణం మరియు జూలై 16 నుండి జనవరి 14 వరకు ఉండే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. అంటే 6 నెలలు ఉత్తరాయణం, 6 నెలలు దక్షిణాయనం అన్నమాట. ఈ మార్పుకు సంబంధించిన విశేషాల్ని లోకంలోని సామాన్య ప్రజానికానికి కూడా అర్థమవ్వడం కోసం పండుగలను జరుపుకునే అలవాటు మన ఆర్ష సాంప్రదాయ ఋషులు ప్రచారంలోకి తీసుకొచ్చారు. సూర్యుడు ప్రతి నెలలో ఒక రాశి నుండి మరో రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీనినే సంక్రమణం అని పిలుస్తారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి కర్కాటక రాశిలోనికి ప్రవేశించే వరకు ఉన్న కాలాన్ని ఉత్తరాయణం అని, కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి మకర రాశిలోనికి ప్రవేశించేంత వరకు ఉండే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. దేవతలకు ఉత్తరాయణం పగలు, దక్షిణాయనం రాత్రి అని పిలుస్తారు. ఉత్తరాయణం దేవతలకు, దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరం. మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఎలా మేలుకుంటారో అదేవిధంగా దేవతలు కూడా ఉత్తరాయణంలో మేల్కొని ఉంటారని, ఆ కాలంలో మనం అడిగిన కోరికలు వెంటనే తీరుస్తారని చెబుతారు. మకర సంక్రాంతి రోజు నుండి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి భీష్మాచార్యుడు దక్షిణాయనంలో అంపశయ్యపై చేరిన ఉత్తరాయణం వచ్చిన తరువాతనే తన దేహం త్యజించాడు. దక్షిణాయనంలో దేవతా ప్రతిష్ఠ, గృహప్రవేశం, వివాహం వంటి శుభ కార్యక్రమాలు చాలా తక్కువగా జరుగుతాయి. అయితే సప్తమాతృకలు, భైరవ, వారాహ, నరసింహ, మహిషాసురమర్దిని, దుర్గా వంటి దేవతామూర్తులను ప్రతిష్ఠించవచ్చని వైఖానస సంహిత అంటుంది. దక్షిణాయనం ప్రారంభంలో పుణ్యస్నానాలు, జపతపాలు చేయడం మంచిది. సంక్రమణ కాలంలో చేసే పుణ్యస్నానాల వల్ల రోగాలు నివారింపబడటమే కాకుండా దారిద్ర్యం కూడా నిర్మూలింపబడుతుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు ఉత్తరాయణ పుణ్యకాలం అని, కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించే రోజు దక్షిణాయన పుణ్యకాలం అని అంటారు.
దక్షిణాయన ప్రారంభాన్ని కర్కాటక సంక్రమణం అని కూడా అంటారు. ఈ సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి ఎంతో అవసరం. అందుకే దేవతల శక్తి ప్రేరేపించడానికి ప్రత్యేక ఉపవాసాలు, పూజలు చేస్తారు. అందుకే దక్షిణాయనం ఉపవాస కాలం అంటారు. ఆషాఢం నుండి కార్తీకం వరకు చాతుర్మాస్య దీక్ష చేసే కాలం అని అంటారు. ఈ 4 నెలలు విష్ణువుకు చాలా ప్రీతికరమైనవి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని అంటారు. దక్షిణాయన ఆరంభ కాలమైన ఆషాఢంలో ఏ పండుగలు లేకపోయినా మిగిలిన కాలంలోనే ముఖ్యమైన పండుగలన్నీ వస్తాయి. నాగ చతుర్థి, వరలక్ష్మి వ్రతం, శ్రావణ పూర్ణిమ, శ్రీకృష్ణాష్టమి, వినాయక చవితి, ఋషి పంచమి, రాఖీ పూర్ణిమ, అనంత పద్మనాభ చతుర్దశి, దేవీ నవరాత్రులు, దీపావళి, ధనుర్మాసం మొదలైన పర్వదినాలన్నీ వస్తాయి. ఈ సమయంలోనే అయ్యప్ప దీక్షాధారణ, కార్తీక మాస దీక్షలు వస్తాయి. వాతావరణంలో వేగంగా జరిగే మార్పులకు తట్టుకొని రోగాల బారిన పడకుండా పూర్వీకులు రకరకాల దీక్షలు, వ్రతాలు, ఆచారాలను ప్రవేశపెట్టి ఇటు శారీరక రక్షణతో పాటు మనిషిని దైవం వైపు నడిపించేలా కాలాన్ని విభజించారు. అందుకే దక్షిణాయన పుణ్యకాలాన్ని సద్వినియోగం చేసుకొని ఆధ్యాత్మికంగా ప్రగతిని సాధిద్దాం. ముందు తరాల వారికి ఈ శుభ సందేశాన్ని అందించి వారిని భావి భారత పుణ్య పౌరులుగా తీర్చిదిద్దుదాం. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.